హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో విద్యుత్ బిల్లుల చెల్లింపులు ఇక నుంచి మరింత సులభమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. విద్యుత్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యుత్ వినియోగదారుల బిల్లుల చెల్లింపును సులభతరం చేసింది ఏపీఎస్బిడిసిఎల్. వినియోగదారుల కోసం కరెంటు బిల్లులపై క్యూఆర్ కోడ్ ముద్రించి దీనిని స్కాన్ చేయడం ద్వారా బిల్లులు చెల్లించవచ్చని ఆ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుత నెల అంటే డిసెంబర్ నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చినట్లు ఏపీఎస్బిడిసిఎల్ సీఎండి సంతోష్ రావు తెలిపారు. ఇక ఆగిన యూపీఐ సేవలు ఈ ఏడాది జూన్ వరకు యూపీఐ సర్వీసు ప్రొవైడర్లుగా ఉన్న Google Pay, PhonePe, Paytm, Amazon, State బ్యాంకుల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించడానికి వెసులుబాటు ఉండేది. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలతో విద్యుత్ సంస్థలు ఆ ప్లాట్ఫారం ద్వారా బిల్లు తీసుకోవటానికి సేవలు నిలిపివేశాయి. ఈ పద్ధతి అమల్లో ఉన్నప్పుడు సులభంగా విద్యుత్ బిల్లులు చెల్లించడానికి వెసులుబాటు ఉండేది. ఇక ఆర్బీఐ ఆదేశాల నేపథ్యంలో యూపీఐ సర్వీసు ప్రొవైడర్ల సేవలు దూరమయ్యాయి. ఇక యూపీఐ సర్వీసు ప్రొవైడర్లుగా ఉన్న సంస్థలకు వినియోగదారులు చెల్లించే నగదు వెళ్ళేది. అక్కడ నుంచి ఏపీఎస్బిడిసిఎల్ ఖాతాలకు రీడైరెక్ట్ చేసేవారు. అయితే ఆ సర్వీసు ప్రొవైడర్ల నుంచి సకాలంలో ఏపీఎస్బిడిసిఎల్ ఖాతాలకు నగదు జమ కావటం లేదు. ఇక దీనిపై ఏపీఎస్పీడీసీఎల్ సంస్థ ఓ అధికారి ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధితో మాట్లాడుతూ వినియోగదారుల నుంచి యూపీఐ సర్వీసు ప్రొవైడర్ల ద్వారా నగదు బిల్లుల చెల్లింపులు జరిగేవి. ఆ మొత్తం మా సంస్థ ఖాతాలకు సకాలంలో జమ కావటం లేదు అని చెప్పారు. దీనివల్ల ఏపీఎస్బిడిసిఎల్ నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది అని స్పష్టం చేశారు. అంతేకాకుండా యూపీఐ సర్వీసు ప్రొవైడర్లకు ఏపీఎస్బిడిసిఎల్ వల్ల ఎక్కువ ఆదాయం కూడా ఉండేది. ఇక ఉదాహరణకు విద్యుత్ వినియోగదారుడు యూపీఐ సర్వీసు ప్రొవైడర్ల ద్వారా బిల్లు చెల్లిస్తే అందులో ఓ కనెక్షన్కు రెండు రూపాయల యాభై పైసలు కమిషన్ అయితే ప్రొవైడర్లకు దక్కుతుంది. మిగతా మొత్తం ఏపీఎస్బిడిసిఎల్ సంస్థకు అందేది. ఇందులో కూడా జాప్యం చేస్తున్న కారణంగానే ఆర్బీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది అని ఏపీఎస్బిడిసిఎల్ అధికారి ఒకరు చెప్పారు. ఇక ఈ రెండు కారణాల వల్లనే యూపీఐ సర్వీసు ప్రొవైడర్ల ద్వారా బిల్లులు చెల్లించే పద్ధతిని రద్దు చేసినట్లు ఆయన స్పష్టం చేశారు. ఇక ప్రత్యామ్నాయంగా విద్యుత్ బిల్లులను పాత పద్ధతిలోనే మీ సేవా కేంద్రాలు లేదా ఏపీఎస్బిడిసిఎల్ సబ్స్టేషన్ల వద్ద ప్రత్యేకంగా విద్యుత్ బిల్లులు వసూళ్లకు కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇక సబ్స్టేషన్ల వద్ద బిల్లులు చేస్తే అదనంగా ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరమైతే లేదు. మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్ళడం వల్ల సర్వీసు ఛార్జీ కింద ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది కూడా కాదని క్యూఆర్ కోడ్ అమలు, విద్యుత్ బిల్లుల చెల్లింపు ప్రక్రియను సరళాంతరం చేయాలని ఏపీఎస్బిడిసిఎల్ నిర్ణయించింది. ఆ మేరకు తిరుపతి నగరంలో ప్రయోగాత్మకంగా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు ఏపీఎస్బిడిసిఎల్ సీఎండి సంతోష్రావు చెబుతున్నారు. ఇక ఈ నెల డిసెంబర్ నుంచి జారీ చేసే కరెంటు బిల్లులపై భాగంగానే క్యూఆర్ కోడ్ ముద్రిస్తామని ఆయన చెబుతున్నారు. ఈ కోడ్ స్కాన్ చేయడం ద్వారా నగదు చెల్లింపులకు ఆస్కారం కల్పించామని ఆయన తెలిపారు. తిరుపతిలో ప్రయోగాత్మకంగా అమలు చేయనున్న ఈ విధానం వల్ల ఎదురయ్యే ఫలితాలను సమీక్షించి మిగతా ప్రాంతాలకు కూడా విస్తరిస్తామని ఆయన చెబుతున్నారు. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఈపాటికే ఈ పద్ధతిని ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. తాజాగా తిరుపతిలో అమలు చేసే ఈ పద్ధతి విద్యుత్ వినియోగదారులకు మేలు చేస్తుందని ఏపీఎస్పీడీసీఎల్ సీఎండీ సంతోష్రావు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఫలితాలు చూసిన తర్వాత తమ పరిధిలోనే రాయలసీమ, నెల్లూరు జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో కూడా అమలు చేయనున్నట్లు ఆయన చెబుతున్నారు.